అక్రమ సంబంధాలతో వచ్చే ప్రధాన సమస్యలు ఇవే. 1. నమ్మకం. వివాహేతర సంబంధాల కారణంగా చాలా మంది వారి పార్టనర్పై నమ్మకాన్ని పోగొట్టుకుంటున్నారు. నమ్మకం ఒకసారి పోగొట్టుకున్న తర్వాత ఇంతకు ముందులా ఉండదు. మునుపటిలా అవ్వడానికి చాలా సమయం పడుతుంది. అయినా ముందు ఉన్న ప్రాముఖ్యత తర్వాత అస్సలు ఉండదు. చాలా ఇబ్బందిగా ఉంటుంది. 2. సమాజంలో గౌరవం. అఫైర్స్ కారణంగా చాలా మంది విడిపోతున్నారు. వారి ఎఫైర్స్ గురించి తెలిసిపోయిన తర్వాత బంధువులతో సహా స్నేహితులు, చుట్టుపక్కల వాళ్ళు కూడా మాట్లాడడం మానేస్తున్నారు. దీనివల్ల మానసికంగా కుంగుబాటు తప్పదు. 3. పిల్లలు దూరమవ్వడం. ఎఫైర్స్ కారణంగా రిలేషన్షిప్లో పిల్లలను కూడా దూరం చేసుకుంటున్నారు. పిల్లల దృష్టిలో కూడా ఏ మాత్రం గౌరవమివ్వరు. ఇది క్రమంగా పెరిగి ద్వేషంగా మారుతుంది. ఫ్యూచర్లో తల్లిదండ్రుల్ని పట్టించుకోవడం కూడా మానేస్తారు. 4. పశ్చాత్తాపం. మోసం చేసిన వ్యక్తి ఎప్పుడూ భయపడుతుంటాడు. ఈ రోజు కాకపోయినా ఫ్యూచర్లో అయినా దానికి తగిన శిక్ష అనుభవించక తప్పదు. ఇవే కాకుండా వారి చేత మోసపోయిన వ్యక్తి మళ్లీ ఎవరిని కూడా నమ్మరు.